హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to NRcollections. ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికి మీకు ప్యూర్ జారా అండి, హెవీ జారా కలెక్షన్స్. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. అండ్ మీకు ఐరన్ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ డైలీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, లేదన్నా ఆఫీస్ సెక్షన్కి, ఆఫీస్ వేర్కి ఎలా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇది వచ్చేసరికి మనకి వైట్ స్పెషల్లో ఉన్నాయి. ఇందులో మీకు 4 కలర్ చార్ట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ మాత్రం ప్యాటర్న్స్ చాలా బాగుంది, యూనిక్గా ఉన్నాయి. ఇది మాత్రం కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అండి, మీకు చూపిస్తున్నాను. జస్ట్ మీకు ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ ప్యాటర్న్ వస్తుందండి. ఇక్కడ బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అలానే మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్. బోర్డర్ సేమ్ ఎలా వచ్చిందో సేమ్ కాంట్రాస్ట్లోనే మీకు వస్తుందండి. కలెక్షన్స్ మాత్రం సూపర్ హైలైట్గా ఉన్నాయి. ఇందులో మీకు 4 కలర్ ఆప్షన్స్గా ఉన్నాయి, చూసుకోండి. ఇది మీకు మెహందీ కలర్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండ్ ఆరెంజ్. మీకు బార్డర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, ఇక్కడ ఫ్లవర్స్ కూడా చేంజ్ అవుతుందండి. ఇదైతే మీకు వైట్ స్పెషల్లో ఉన్నాయి. 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ ఓన్లీ 380 రూపీస్, 380 రూపాయలండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అండ్ ఇది కూడా మీకు ప్యూర్ జారా, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. టచ్ చేస్తే చాలా బాగుంటుంది, మీరు ఆ ఫీల్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు 380 రూపీస్ జారా అని అనుకుంటారు, కానీ బయట చూపించిన దానికి దీనికి మీరు కంపేర్ చేసుకోండి. కలెక్షన్స్ మాత్రం క్వాలిటీ ఎలా ఉంది అన్నది, ఓకేనా. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో వస్తుంది, ప్లెయిన్ కాదు, మీరు చూడండి, ఇది ప్లెయిన్ అయితే కాదు, చిన్న చిన్న వర్క్ డిజైన్ టైప్లో వచ్చింది. అండ్ రన్నింగ్ పళ్ళు అండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు. ఇది కూడా వన్ డిఫరెంట్ మోడల్లో ఉంది, బాగుంది కదా కలెక్షన్స్ అన్ని డిఫరెంట్గా, ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉందా అని. ఇది మీకు purple and black colour. And next వచ్చేసరికి మీకు coffee colour and maroon colour. ఇందులో మీకు ఏ కలర్ చార్ట్ నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసేయచ్చండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్లో అడుగుతున్నారు చాలామంది, ఫ్లవర్స్ ప్యాటర్న్లో కూడా ఉన్నాయండి. ఇలా చూడండి, ఇలా వస్తుంది.
చిన్న చిన్న ఫ్లవర్స్గా వచ్చింది చూసారా. ఆ శారీ మొత్తం ఇలానే వస్తుందండి. చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ చూడండి చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది మీకు పళ్ళు. ఇందులో కూడా మీకు 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 4 కలర్స్. మీకు ఏ కలర్ చార్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చూడండి కలర్స్. కొంతమంది లైట్ డార్క్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అలా. ఓకేనా. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఈ ప్యాటర్న్లో వస్తుంది. ఇది కూడా చిన్న చిన్న లీవ్స్ ప్యాటర్న్గా ఉంది, చిన్న చిన్న లీవ్స్ ప్యాటర్న్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ ఇలానే వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి. ప్లెయిన్ అయితే కాదు, ప్లెయిన్ కాదండి, చిన్న చిన్న డిజైన్ వచ్చింది. అండ్ మీకు ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. అండ్ డైలీ వేర్గా, ఆఫీస్ వేర్గా చెప్పాను కదా, చాలా రకాలుగా చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఈజీగా క్యారీ చేయొచ్చు అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుందండి, చాలా కంఫర్ట్. ఇందులో మాత్రం మీకు 6 కలర్ చార్ట్స్ అయితే అవైలబుల్గా ఉంది. 6 అయితే అవైలబుల్ అండి. మరి ఈరోజు కలెక్షన్స్ చూసారు కదా, ఎలా ఉన్నాయి. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే నోటిఫికేషన్గా నేను పెట్టే ఫస్ట్ వీడియో మీకే వస్తుందండి. అండ్ మనకి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. అండ్ అలాగే కలెక్షన్స్ నచ్చినట్లయితే ఎలా ఉన్నాయి ఏంటనే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా కలెక్షన్స్ నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you. Thanks for watching.